ఒక జర్నలిస్ట్ పేరు చెప్పండి, క్రైస్తవ భావజాలం ఉన్న వ్యక్తి పేరు ఉండడు. You need to become somebody like that. ఒక ఆ, ఒక టాప్ బిజినెస్ మెన్ పేరు చెప్పండి క్రైస్తవుడిది. మ్మ్. ఉంటారు అక్కడక్కడ చిన్న చిన్న వ్యాపారాలు, నాలాగా సరిపోదు. ఒక ముస్లిం గురించి, ఒక ముస్లింకు రాయి తగిలితే ఎవరు నిలబడుకుని మాట్లాడతారు పార్లమెంట్లో? ఒక పేరు చెప్పండి. అక్బరుద్దీన్ ఓవైసీ. కరెక్ట్, కరెక్ట్ చెప్పారు. అసదుద్దీన్ ఓవైసీ. క్రైస్తవుడి పేరు చెప్పండి. ఉండడు. It's a shame on a community like this. A community that forgets its history will not remain in history. ఏ సమాజం అయితే వారి చరిత్రను మర్చిపోతుంది.